2023-24 అకాడమిక్ ఇయర్కు సంబంధించి బిఏ, బీకామ్, బిఎస్సి, బీబీఏ కోర్సులకు విశ్వవిద్యాలయ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారంగా మే 21, 2024 నుండి జూన్ 17, 2024 వరకు మనం డిగ్రీ 2, 4, 6 సెమిస్టర్ల రెగ్యులర్ పరీక్షలు, 1, 3, 5 సెమిస్టర్ల బ్యాక్లాగ్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. జూన్ 17, 2024 నాడు పరీక్షలు ముగియగానే వెంటనే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి నిర్ణీత కాలంలో రిజల్ట్ ఇవ్వాలనేటువంటి టార్గెట్తో కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ మరియు అడిషనల్ కంట్రోలర్స్, ఈడిపి సెక్షన్లో ఉన్నటువంటి ప్రోగ్రామర్స్ అందరూ కూడా చాలా కమిట్మెంట్ తోటి ఈ రిజల్ట్ను ప్రాసెస్ చేసి 41 రోజులోపే మనం ఈరోజు రిజల్ట్ రిలీజ్ చేస్తున్నందుకు ఇందులో భాగస్వాములైనటువంటి ఎగ్జామినేషన్ బ్రాంచ్లో పనిచేసే ఉద్యోగస్తులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇదే టెంపోను కంటిన్యూ చేస్తూ ఎప్పుడైనా పరీక్షలు నిర్వహించిన తర్వాత యూజీసీ నిబంధనల ప్రకారంగా 40-45 రోజులకు లోపే రిజల్ట్ ఇచ్చినట్లయితే అది విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని మనం ఆ ప్రయత్నం చేశాము. ఇదే టెంపోను భవిష్యత్తులో కూడా పీజీ కోర్సులకు అడ్మిషన్ ప్రాసెస్ కూడా ప్రక్రియ కూడా మొదలవుతుంది. మన విశ్వవిద్యాలయంలోని జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులందరూ వారి వారి అభిరుచికి తగినట్టుగా పీజీ కోర్సులలో వివిధ విశ్వవిద్యాలయాల్లో ప్రవేశం పొంది ఉన్నత విద్యను అభ్యసించడానికి అవకాశం ఉంటుంది. ఈ రిజల్ట్ను సకాలంలో రిలీజ్ చేస్తున్నందుకు వైస్ ఛాన్సలర్ గారి సూచన మేరకు సో మేము విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరినీ, ముఖ్యంగా బ్రాంచ్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ మరొకసారి అభినందిస్తున్నాం. పరీక్షలకు సంబంధించి సిక్స్త్ సెమిస్టర్ అవుట్ గోయింగ్ విద్యార్థులు 8,930 మంది పరీక్షలకు హాజరు కాగా 3,966 మంది ఉత్తీర్ణులయ్యారు. వీరి యొక్క ఉత్తీర్ణత శాతం 44.41%. ఇందులో అత్యధికంగా మహిళలు 55.66%తో ఉత్తీర్ణులు కాగా, మరియు బాలులకు వచ్చేసరికి 27.93% ఉత్తీర్ణులయ్యారు.
బీఎస్సీ లైఫ్ సైన్స్లో అత్యధికంగా 50.63% ఉత్తీర్ణులు కాగా, బీకామ్ కోర్సులో 42.99%, బీఎస్సీ ఫిజికల్ సైన్స్లో 41.99% మరియు BA 38.99% కాగా, బీబీఏ కోర్సులో 58.65% ఉత్తీర్ణులయ్యారు. బాలుర బాలికల రిజల్ట్ని కనుక కంపేర్ చేసినట్లయితే బాలికలు అత్యధిక స్థాయిలో దాదాపు డబుల్గా బాలుల కంటే రెట్టింపు స్థాయిలో ఉత్తీర్ణులయ్యారు. Thanks అండి మీ అందరికి మళ్ళీ.
अंतर है, बहुत सारे लोग शिक्षित है, ये बोलते हैं कि सभ्य असभ्यता का जो अंतर है, कोट पहनने से या शूज पहनने से कोई भी सभ्य नहीं बन जाता है, अपने व्यवहार से बनता है सभ्य। इसलिए हम बोल देते हैं कि वेशभूषा को देखकर जेंटलमैन बोल देने से नहीं होता है सभ्य और असभ्य की बात। आपने इतना कुछ पढ़ा है, उनकी 8 पुस्तकें आपने पढ़ी मान लीजिए, उसमें वो उतना ही पूछ रहे हैं।
क्या होता है सर कि अब
कुछ मत बताइए, अब हम विद्यार्थी हो गए, आप टीचर हो गए,
कैसे होगा?
राजनीति का नहीं है, आपको बोध होना चाहिए। What is constitution, ये हमने कभी पढ़ा ही नहीं। अब अधिकार अधिकार मांगे कहाँ से मिलेगा? करना होगा। अभी ये अध्यायकरण का तो हो गया, उसमें कुछ ये नहीं है, लेकिन जो अशुद्धियां हैं, अशुद्धियों का संशोधन आपको करना होगा। और अंततः आपकी मौखिकी के उपरांत हम सभी संतोषजनक है और मैं इन सब लोगों की ओर से उनकी अनुमति से घोषणा करता हूँ कि प्रकाश को डॉक्टर की उपाधि प्रदान की जाए। आपको बधाई, आपके सुपरवाइजर को, आपके पूरे विभाग को और विश्वविद्यालय को बधाई और हमें यहाँ आमंत्रित करने के लिए बहुत बहुत आभार।
आदरणीय आचार्य प्रोफेसर लावण्य जो डीन है और भूतपूर्व डीन है और एक्सटर्नल जो विभाग है।